Hi friends, welcome to my channel. అభిని మెడ పట్టుకుని బయటికి గెంటేసిన వనమాలి బాబీని జైల్లోనే చంపేయమంటూ కాంచనకి డబ్బులిస్తూ అడ్డంగా దొరికిపోయిన ఝాన్సీ చెంప పగలగొట్టి షాక్ ఇచ్చిన ఇంద్ర. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక ఝాన్సీ అయితే అభి రావడంతో ఎంతో సంతోషంగా అయితే మాట్లాడుతూ ఉంటుంది. అభి, నీకోసమే ఎదురు చూస్తున్నాను, నువ్వు ఎప్పుడు వస్తావో అంటూ ఎదురు చూస్తున్నాను అభి అంటూ అడుగుతూ ఉంటుంది. నేను బాబీ కోసం మాత్రమే వచ్చాను, బాబీని ఎలాగైనా విడిపించు, బాబీ బయటకు రావాలి అంటూ అనంగానే నేను ఆల్రెడీ అక్కడున్న జైలర్తో మాట్లాడాను, ఇక బాబీని ఖచ్చితంగా విడిపిస్తానని చెప్పింది. తనకి 20 లక్షలు డబ్బులు ఇస్తే బాబీని బయటికి పంపిస్తానని చెప్పింది అంటూ ఝాన్సీ అనంగానే నిజమా నిజమా అంటూ ఇక అభి అయితే అడుగుతూ ఉంటాడు. అవును అభి, బాబీని పంపిస్తానని చెప్పింది, నువ్వు కంగారు పడవలసిన అవసరం లేదు, రా భోజనం చేద్దాము అంటూ ఇక అడుగుతూ ఉంటుంది ఝాన్సీ అయితే. ఇక అడిగిన విధంగానే అభి కూడా భోజనానికి అయితే వస్తాడు. ఇద్దరూ కూడా ఇక భోజనం చేసిన తర్వాత అభి అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆలోచించకు అభి, పొద్దుపోయింది కదా పడుకో అంటూ ఇక ఝాన్సీ అయితే చెప్తూ ఉంటుంది. ఇక మరొక వైపు స్వర అయితే సన్నీని ఓదారుస్తూ ఉండగా సన్నీ అయితే అమ్మ అమ్మ అంటూ పిలుస్తూ స్వరానైతే పట్టుకుని కంగారు పడిపోతూ ఉంటాడు బొజ్జింగని చూసి. ఇక బొజ్జింగని పాడేసి సన్నీని ఓదారుస్తున్న స్వరాని అమ్మ అని పిలుస్తున్న సన్నీ ఇద్దరిని చూసి ఇక కోపంగా ఇంద్ర అయితే చూడు, నీకు ఎప్పటికీ పల్లవియే అమ్మ, నువ్వు గనక ఎవరినైనా అమ్మ అని పిలిస్తే మాత్రం మర్యాదగా ఉండదు అంటూ అనంగానే, లేదు డాడీ, నేను అమ్మ అని పిలవడం లేదు, తనని స్వర అనే పిలుస్తున్నాను. ఇప్పుడు బొజ్జింగ రావడంతో భయపడి అమ్మ అన్నాను తప్ప నేను అమ్మ స్థానంలో ఎవరిని ఊహించుకోలేను అంటూ ఇక చెప్తూ ఉంటాడు సన్నీ అయితే. ఇంతలో ఇక స్వర అయితే చెప్తుంది, పిల్లలే కాదు పెద్దవాళ్ళకి కూడా ఎలాంటి చిన్న దెబ్బ తగిలినా ఏమన్నా ముందుగా అమ్మ అనే పిలుస్తారు. అమ్మ అనే పదానికి ఉన్న విలువ అలాంటిది. మీరు బాబీ విషయంలో అర్థం చేసుకోలేకపోయినా పర్వాలేదు, సన్నీ విషయంలో కూడా అర్థం చేసుకోకుండా ఇలా కోప్పడ్డం నాకు నచ్చలేదు అంటూ స్వర అయితే చెప్పి వెళ్ళిపోతుంది. ఇక స్వర అన్న మాటలకి ఇంద్ర అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇదేంటి తను ఇలా అంటుంది, నిజమేలే అమ్మ పదానికి ఉన్న విలువే అంత కదా అంటూ ఆలోచిస్తూ ఉంటాడు ఇంద్ర అయితే. ఇంతలో ఇక సన్నీ అయితే ఇంద్రతో చెప్తూ ఉంటాడు, డాడీ నువ్వు నా విషయంలో కోపంతో బాబీని అక్కడ పెట్టావు. అక్కడున్న పోలీస్ మేడం బాబీకి భోజనం కూడా పెట్టకుండా స్వర ఎంతో ప్రేమగా వండికి వెళ్ళిన పులిహార కూడా నేలపాలు చేసిందంట. బాబీని చాలా ఇబ్బంది పెడుతుందంట. నువ్వు ఒక్కసారి ఆలోచించు డాడీ, నువ్వు ఒక్కసారి ఆలోచించు. ఆ రోజు తప్పు నాది కూడా ఉంది. ఎందుకంటే బాబీకి చీటర్ అనే పదం నచ్చదంట. చీటర్ అనే పదాన్ని కూడా వినలేడని స్వర చెప్పింది. నేను ఆ రోజు కావాలనే చీటర్ చీటర్ అంటూ ఎన్నోసార్లు అనేసరికి బాబీకి కోపం వచ్చి నన్ను నెట్టాడు. అప్పుడే నేను లోయలోకి పడిపోయాను డాడీ. అసలు బాబీ తప్పు ఏమీ లేదు. బాబీ తప్పు ఉంది అంటే నేను లోయలోకి పడిపోవడమే, కానీ అది కావాలని వాడు చెయ్యలేదు కదా. ఒక్కసారి అర్థం చేసుకో డాడీ, నువ్వు తనని విడిపించు. అమ్మకి ఇలాంటివి నచ్చవు కదా. అమ్మ ఏ పసిపిల్లని బాధ పెట్టకూడదనే కోరుకునేది. ఒకళ్ళ విషయంలో మంచిగా ఉండాలని, మన కారణంగా ఎవరూ బాధపడకూడదనే కోరుకునేది కదా. కనీసం నా కోసం కాకపోయినా అమ్మ కోసమైనా బాబీని విడిపించు డాడీ అంటూ ఇక సన్నీ అయితే చెప్తూ ఉంటాడు. ఇక ఆ విషయంలో ఇంద్ర అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే ఇక అభికి ఝాన్సీ అయితే కాఫీ తీసుకుని వస్తుంది. వచ్చేటప్పుడు సోఫా దగ్గరే ఝాన్సీ అయితే పడిపోవడంతో ఇంతలో వనమాల అయితే పైకి లెగదీస్తుంది. ఇక అప్పటికే అభి అయితే ఆలోచిస్తూ ఉండడంతో ఝాన్సీని అయితే పట్టించుకోడు. ఇంతలో ఇక అభి అంటూ అనంగానే ఇక అభి అయితే ఝాన్సీ దగ్గరికి వచ్చి ఏమైంది ఏమైందని అడుగుతూ ఉంటాడు. ఇంతలో ఇక ఝాన్సీ అయితే వనమాలి ఎల్లు కాఫీ తీసుకురా, అభి తాగలేదు కదా అంటూ చెప్పంగానే వనమాల అయితే కాఫీ తీసుకుని వస్తుంది. ఇక కాఫీ కప్పు ఇవ్వకుండా నేలకేసి కొడుతుంది వనమాలి. ఏమైంది వనమాలి అంటూ అడుగుతూ ఉండంగా ఇంతలో ఇక నువ్వు పైకి లేవరా, నువ్వు ముందు పైకి లేగు అంటూ వనమాల అయితే అనంగానే వనమాలి ఏమైంది నీకు అంటూ అడుగుతూ ఉంటుంది ఝాన్సీ. ఆపండమ్మా, మీరు కొంతసేపు మాట్లాడకండి, మీరు మాట్లాడినా నేను ఇప్పుడు వినిపించుకోను. ఏరా నువ్వు పైకి లేగు, కడుపుతో ఉన్న పిల్ల కింద పడిపోతే లెగదీయకుండా అలా ముద్దులా చూస్తూ కూర్చున్నావేరా, నీలాంటి వాడికి ఇక్కడుండే అర్హత లేదు, అసలు ఈ అమ్మ దగ్గర ఉండే అవసరమే నీకు లేదు, నీకు కేవలం నీ స్వార్థం కోసమే ఇక్కడ ఉంటున్నావని నాకు తెలుసు. నీ మీదున్న పిచ్చి ప్రేమతో అమ్మ నిన్ను ఇక్కడే ఉండనిస్తుంది తప్ప నేనైతే నిన్ను ఇక్కడ ఉండనివ్వను, నువ్వు బయటికి పోరా అంటూ ఇక వనమాల అయితే అభిని మెడ పట్టుకుని బయటికి గెంటేస్తుంది. ఆగు వనమాలి, ఎందుకు ఇలా చేస్తున్నావు, అభి లోపలికి రా అంటూ స్వర అనంగానే, నిజమే నేను స్వార్థపరుణ్ణి, కేవలం కేవలం బాబీ కోసమే నీ దగ్గరికి వచ్చాను. బాబీ గనుక నా దగ్గరుండుంటే నీ దగ్గరికి వచ్చి అవసరము ఉండదు, ఈ వనమాలితో మాటలు పడే అవసరము ఉండదు, కేవలం బాబీ కోసమే రావాల్సి వచ్చింది అంటూ అభి అయితే చెప్పి వెళ్ళిపోతాడు. అర్థమైందమ్మా ఇప్పటికైనా ఎంత స్వార్థపరుడో, ఎంత స్వార్థంగా నీ దగ్గరికి వస్తున్నాడో. ఇప్పటికైనా నీ పిచ్చి ప్రేమని పక్కన పెట్టి అర్థం చేసుకో అంటూ చెప్తూ ఉంటుంది వనమాలి. ఇప్పుడు అర్థమైంది, అభి నా సొంతం అవ్వాలి అంటే ఇక శాశ్వతంగా ఆ బాబీ ఉండకూడదు. నేను ఇప్పటి వరకు జాలిపడి ఆ కాంచనతో మాట్లాడి బాబీని విడిపించాలని చూశాను, కానీ ఇప్పుడు విడిపించే ప్రసక్తే లేదు. బాబీని శాశ్వతంగా పైలోకానికి పంపేస్తాను అంటూ ఝాన్సీ అయితే 50 లక్షలు డబ్బులు తీసుకుని కాంచన దగ్గరికి అయితే వెళ్తుంది. చూడు, బాబీని విడిపించాలి అంటే నువ్వు 20 లక్షలు అడిగావు, అదే ఈ జైల్లోనే వాడు పైకి పోవాలి అంటే 50 లక్షలు ఇస్తున్నాను, అందుకని నువ్వు ఈ పని చేస్తావని ఈ అమౌంట్ తీసుకువచ్చాను. ఎవరికి ఎలాంటి అనుమానం రాకుండా బాబీ ఈ జైల్లోనే శాశ్వతంగా పైకి పోవాలి, అది గుర్తుపెట్టుకో. ఎవరికి ఏ అనుమానం రాకూడదు, అకస్మాత్తుగానే వాడి మరణం ఉండాలి, వాడు మరణంతో నేను సాధించాలి అనుకున్నది అన్నీ కూడా సాధించగలను అంటూ ఇక ఝాన్సీ అయితే చెప్తూ ఉంటుంది. మీరు కంగారు పడకండి మేడం, నాకు ఇస్తానన్న దానికన్నా డబల్ అమౌంట్ ఇచ్చారు కదా, ఇక మీరు అప్పగించిన పని మర్చిపోవచ్చు, నేను ఆ పని పూర్తి చేసి మీకు ఫోన్ చేస్తాను అంటూ అనంగానే ఇంతలో ఝాన్సీ అయితే చూడు, ఒకవేళ ఈ పని గనుక పూర్తవ్వకపోతే ఈ డబ్బులు ఇవ్వడం కాదు, శాశ్వతంగా నీకు ఈ ఉద్యోగమే లేకుండా చేసేస్తాను, అది గుర్తుపెట్టుకో. ఆ స్వర ఎప్పటికీ కన్నీళ్లు పెట్టుకుంటూనే ఉండాలి. నన్ను చులకనగా చూసిన అభి కూడా ఈ బాబీ చనిపోయేసరికి వీళ్ళందరినీ మర్చిపోయి తిరిగి నా కాళ్ళ దగ్గరికి రావాలి. నేను కోరుకునేది కూడా అదే. నువ్వు ఇదంతా చెయ్యగలవా లేదా అది చెప్పు అంటూ అనంగానే, చెప్పాను కదా మేడం, మూడో కంటికి కూడా తెలియకుండా మీ పని పూర్తి చేస్తాను అంటూ కాంచన అయితే చెప్తుంది. ఇంతలో బాబీ కోసం వచ్చిన ఇంద్ర అయితే ఈ మాటలన్నీ వినేస్తాడు. ఇక లోపలికి వచ్చి, మేడం అని అనంగానే ఇక ఇంద్రాని చూసి కాంచన అయితే షాక్ అవుతూ ఉంటుంది. అతనెవరు, అతన్ని చూసి నువ్వు షాక్ అవుతున్నావంటూ ఝాన్సీ అయితే అడుగుతూ ఉండంగా ఇంతలో ఇంద్ర అయితే ఝాన్సీ చెంప పగలగొట్టి, నువ్వు అసలు ఆడదానివేనా? పసిపిల్లవాణ్ణి చంపమని ఈ దుర్మార్గురాలికి డబ్బులు ఇస్తున్నావా? ఈ దుర్మార్గురాలు బాబీని జైల్లోనే చంపేస్తానని మాట్లాడుతుందా? మిమ్మల్ని చూస్తూ ఉంటేనే అసహ్యం వేస్తుంది. మీలాంటి వాళ్ళు ఆడజాతికే కలంకం. మీలాంటి వాళ్ళు ఉన్నా ఒకటే పోయినా ఒకటే అంటూ ఇంద్ర అయితే చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటకి ఝాన్సీ అయితే షాకే చూస్తూ ఉంటుంది. చూడు, బాబీని విడిపించడానికి నేను వచ్చాను. ఇప్పుడే కేసు వాపస్ తీసుకుంటున్నాను. బాబీని తీసుకువెళ్తున్నాను. ఇంకొకసారి గనుక బాబీ జోలికి కానీ స్వరా గారి జోలికి కానీ వస్తే చంపేస్తాను అంటూ ఇంద్ర అయితే ఝాన్సీకి వార్నింగ్ ఇస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.